Hi friends, welcome to cine family 2. Star Maa ఛానల్లో guppedanthamanasu serial సాయంత్రం 6 గంటలకు ప్రసారమవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్కి చాలామంది అభిమానులు ఉన్నారు. ఈ సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్స్ కోసం ప్రేక్షకులు రోజు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara and team అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తున్నారు. ఈ సీరియల్ ఎంత పెద్ద సూపర్ హిట్ సీరియల్ ఏందో మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా guppedanthamanasu serial టైమింగ్లో మరో సరికొత్త సీరియల్ రాబోతోంది. ఆ సీరియల్ పేరు ఏమిటంటే yetovellipoindimanasu. yetovellipoindimanasu serial promo బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. yetovellipoindimanasu serial guppedanthamanasu serial టైమింగ్లో టెలికాస్ట్ అవుతుంది. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా గుప్పెడంత ఫ్యాన్స్ అందరూ కూడా ఈ guppedanthamanasu serial ఎప్పుడు టెలికాస్ట్ కాబోతుంది లేదా ఈ సీరియల్ ఎండ్ అవుతుందా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి guppedanthamanasu serial ఏ టైమింగ్లో టెలికాస్ట్ అవుతుందో మనం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.